గాంధీ మహాత్ముడు నడియాడిన నేలపై ఆ మహానుభావుడి జన్మదిన వేడుకలలో ముఖ్య అతిథిగా పాల్గొనే అవకాశం రావటం నా పూర్వజన్మ సుకృతమన్నారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ఎన్సీసీ విద్యార్థుల గౌరవ వందనం స్వీకరించి పల్లిపాడు పినాకిని సత్యాగ్రహ ఆశ్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ప్రముఖ స్వాతంత్ర సమరయోధురాలు, పల్లిపాడు గాంధీ ఆశ్రమ ఏర్పాటులో కీలక భూమిక పోషించిన పొణకా కనకమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ మృతికి సంతాప సూచకంగా 2 నిమిషాలు మౌనం పాటించిన అనంతరం కార్యక్రమాలను కొనసాగించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ పినాకిని సత్యాగ్రహ ఆశ్రమం తాను ప్రాతినిధ్యం వహించే కోవూరు నియోజకవర్గంలో ఉండటం, శాంతి సహనాలే సాధనంగా సత్యాగ్రహమనే అహింసావాదంతో రవి అస్తమించని బ్రిటిష్ పాలకులు మెడలు వంచి స్వాతంత్ర్యం సాధించిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క మహాత్మా గాంధీ గారే అన్నారు. అందుకే మహాత్ముడి జన్మదినమైన అక్టోబర్ 2వ తేదీని ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ప్రపంచ దేశాలన్నీ కలిసి అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా ప్రకటించిన విషయాన్ని ఆమె గుర్తు చేశారు. అహింస ద్వారా శాంతియుతంగా స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను సాధించవచ్చని ప్రపంచానికి నిరూపించి శాంతికి సహనానికి ప్రతీకగా నిలిచిన గాంధీ మన మధ్య లేకపోవచ్చు, కానీ ఆయన బోధనలు చిరస్మరణీయమని కొనియాడారు. గాంధీ స్వాతంత్ర్య పోరాటం సందర్భంగా చాలాసార్లు జైలుకు వెళ్లినా శాంతియుతంగానే పోరాటిన స్థితి, ప్రతిజ్ఞ, ప్రజ్ఞత ఆయన సొంతమన్నారు. బ్రిటిష్ వలస పాలన నుండి విముక్తి కోసం మహాత్మాగాంధీ చేసిన పోరాటాల గురించి భావితరాలకు తెలియచేయటం కోసమే అక్టోబర్ 2న ఆ మహానుభావుడి జయంతిని సెలవు దినంగా ప్రకటించిన వాడవాడలా జరుపుకుంటారని తెలిపారు.
ఈ ఆశ్రమానికి కోసం అహర్నిశలు పాటుపడి తల వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా.
ఈ గాంధీ జయంతి ఉత్సవంలో దానికి వచ్చిన చిన్నారులకు నా శుభ ఆశీస్సులు. గాంధీ గారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. ఎందుకంటే ఎవరిని తాత అని పిలుచుకుంటాము, గాంధీ తాతని మాత్రమే మన స్వాతంత్ర సమర యోధుల్లో అందరిలో కన్నా తాత అని మన ఇంట్లో మనిషిలాగా పిలుచుకుంటాం. ఎప్పుడు కూడా స్వాతంత్రం, ఇండిపెండెన్స్ డే అన్నా, స్వాతంత్రం ఎలా వచ్చింది అన్నా మొట్టమొదటగా మనకి గుర్తొచ్చేది గాంధీజీ గారే. గాంధీజీ గారు ఎన్ని పోరాటాలు చేసినా హింస అనే దానికి తావు లేకుండా అహింసావాదంలో మనల్ని అందరినీ ముందుకు తీసుకుపోయి ఆ రోజు ఆయన పాటుపడిన ప్రతి ఒక్క ఉద్యమంలో అహింసావాదంతో ముందుకు తీసుకెళ్లడం జరిగింది.
దీని అప్పటి తరాలకి ఇప్పటి తరాలకి కూడా ఆయన ఎంతో స్ఫూర్తిదాయకం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ రోజుల్లో హింసతో తప్పితే ఏది సాధ్యం కాదు అనుకునే వాళ్ళకందరికీ కూడా నాటి తరం నుంచి నేటి వరకు కూడా గాంధీ గారి ఆశయం మనం గుర్తుపెట్టుకుంటే ఏదైనా కూడా ఓర్పుతో, సహనంతో, అహింసావాదంతో మనం సాధించవచ్చు అనేది నిరూపించిన నేత మన గాంధీ మహాత్ములు. అదేవిధంగా నేను ఈరోజు ఇక్కడ ఈ గాంధీ ఆశ్రమంలో పల్లిపాడులో గాంధీ గారు నడయాడిన ఈ ప్లేస్లో మనం గాంధీ జయంతి జరుపుకోవడం మీ అందరితో కలిపి ఈ పల్లెపాడు నా కోవూరు నియోజకవర్గంలో ఉండడం నిజంగా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఇది వరకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పల్లిపాడుని దత్తత తీసుకొని ఉన్నారు. ఇక్కడ కొన్ని అభివృద్ధి పనులు కూడా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో నేను ఒక ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఇంకా కూడా మనం పల్లిపాడుని, ఇప్పుడు రవీంద్రన్న చెప్పారు, ఇంకో అన్న చెప్పారు, వాళ్ళందరూ కోరిక మేరకు ఎంతవరకైతే మనం ఈ గాంధీ ఆశ్రమం ఉన్న ఈ పల్లిపాడుని ముందుకు తీసుకోగలమో దానికంతా తప్పకుండా ఒక శాసనసభ్యురాలుగా తప్పకుండా దీన్ని అభ్యున్నతికి నేను పాటుపడతాను. అది నా అదృష్టంగా భావిస్తానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా మీకు అందరికీ కూడా ఈ చిన్నారులకి మహాత్మా గాంధీ జీవితం ఒక స్ఫూర్తిదాయకం కావాలని చెప్పి, ఆయనే మన ఇన్స్పిరేషన్ గా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.